ఫోటో కూడా గంగా.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ రెడ్డి. మాది మోడంపల్లి దానంబట్టి రాధానగర్ ఏరియా. మాకు ఇక్కడ ఈ కాలనీ పుట్టి దాదాపు ముప్పై సంవత్సరాలైనా ఇక్కడికి పట్టించుకునే నాదుడు అయితే లేడు. ఎలక్షన్లప్పుడు అయితే ప్రతి ప్రతి ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నాయకులు వస్తారు, మీకు అధ్యాసం చేస్తారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకునే నాదులు అయితే ఎవరు లేరు. ఇప్పుడు మనకు పెద్ద ఆయన వరదారెడ్డి వచ్చిన తర్వాత అన్న శివచంద్రారెడ్డి ఆధ్వర్యంలో మనకు చెప్పిన మాట ప్రకారము కుళాయిలు రోడ్లు వేపిస్తామని చెప్పారు. ఇప్పుడు కుళాయిలు అయితే పని స్టార్ట్ చేశారు. మాకు ఆయన మీద చాలా నమ్మకం ఉంది, పెద్ద ఆయన మీద మాకు చాలా నమ్మకం ఉంది కాబట్టి మేము ఎప్పటికైనా పెద్ద ఆయన మనుషులుగా ఎప్పటికీ ఉంటాం. అందరికీ నమస్కారం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కొత్తపల్లె మేజర్ గ్రామ పంచాయతీలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పైనుంటి మంచినీళ్లకు నోచుకున్నటువంటి దాన ఇటుకల బట్టి దానం వీధి ఇక్కడ రాధానగర్ అని ఒక వీధి ఉంది.
రాధానగర్.
ఈ రాధానగరే కాదు, ఇటుకల బట్టి కాడి నుంచి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. వాటరు లేక మంచినీళ్లు లేక ఇక్కడ బోర్ వేస్తే మంచినీళ్లు రాక సాల్ట్ వాటర్ వస్తూ ఉండేది. అలాంటి పలుమార్లు మా పంచాయతీ దగ్గరికి రావడము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మమ్మల్ని అడగడము చేయడం జరిగింది. అలాగే ఈరోజు దానికి మహర్దశ పట్టింది. ఖచ్చితంగా దాదాపు నాలుగు వందల పైపులు పడతాయి. నాలుగు వందల పైపులు కూడా రెడీ చేసి ఈ రోజు నుండి స్టార్ట్ చేసి ఒక వారం లోపల వీళ్ళకు మంచినీళ్ళు ఇచ్చేదానికి సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా నేను ఒక సర్పంచ్గా మనవి చేసుకుంటున్నాను. అదే కాదు, ఇంకా ఇక్కడ మెయిన్ రోడ్లో నుంచి రోడ్డు వసతి లేదు. ఏది చేయాలన్నా మూలం ఫండ్స్ కావాలి. ఫండ్స్ వస్తే కనుక నేను ఆ ఒక రోడ్డు కూడా వేస్తానని చెప్పి వీళ్ళకు మాట ఇస్తున్నాను. ఇప్పుడైతే మంచినీళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి ఈ కాలనీ వాసులకు అందరికీ. ఈ కాలనీ వాసులకే కాదు, అక్కడ దిగినప్పటి నుంచి మెయిన్ రోడ్లో నుంచి వచ్చినప్పుడు సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా పెద్ద పెద్ద ఇండ్లు కట్టారు. వాళ్ళకు కూడా మంచినీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి కూడా ఇక చిన్న చిన్న సందుల్లో కూడా పైపులు వేసి వాళ్ళకు కూడా మంచినీళ్ళు ఇస్తే దానికి మేము కృతనిశ్చయంతో ఉన్నాము. ఎందుకంటే పైపు లైన్ పోయేది ఇక్కడి నుంచే పోతుంది, పెద్ద పైప్ లైన్ మెయిన్ రోడ్లో నుంచి వీళ్ళ కాడి నుంచి పోతుంది. కావున వీళ్ళకు కూడా చాలా ఏళ్ళ ముందు లేవు నీళ్లు. తొందరలోనే ఒక వారం లోపల వీళ్ళకు మంచి నీళ్ళు ఇస్తాం. గతంలో కూడా వీళ్ళకి మాట చెప్పాం. ఆ మాట ప్రకారమే ఈ రోజు స్టార్ట్ చేశాము. ఒక వారానికి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ప్రజలు మా మీద ఆదరాభిమానంతో మంచిగా మమ్మల్ని ఎప్పుడు చూసినా ఆదరించి అభిమానంతో చేస్తుంటారు. గతంలో కూడా పంచాయతీ ఎలక్షన్లో కూడా నాకు ఇక్కడ మంచి మెజార్టీ ఇచ్చారు. అలాగే ఈసారి వాళ్ళు ఏదైనా కానీ ఇప్పుడు పైప్ లైన్ వేస్తాం, ఇంకా ఏదైనా ఫండ్స్ వస్తే రోడ్డు వేస్తామని చెప్పి వీళ్ళకు మాట ఇస్తున్నాను. కావున ఇక్కడ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులకు అందరికి కూడా మా వార్డు మెంబరు షాబీరుకు, ఇక్కడ ప్రేము చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వారానికల్లా వాటర్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.